అందరికీ నమస్కారం. రైల్వే శాఖ నుంచి భారీ నోటిఫికేషన్ అయితే వచ్చింది. అర్హత చూసుకున్నట్లయితే 12th diploma చేస్తే సరిపోతుంది. అండ్ దాదాపు 600 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. శాలరీ చూసుకున్నట్లయితే 3,50,000 వరకు అయితే శాలరీ అయితే ఉండబోతుంది. జాబ్ లొకేషన్ చూసుకున్నట్లయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోనే జాబ్ లొకేషన్స్ ఉద్యోగాలు అయితే ఉన్నాయి. అండ్ దీనికి సంబంధించి అఫీషియల్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో అఫీషియల్ నోటిఫికేషన్ మీకు చూపెడుతూ స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను కాబట్టి కంపల్సరీ అయితే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే మీకైతే క్లారిటీ అయితే అర్థమవుతుంది. సో దీనికి సంబంధించి అఫీషియల్ నోటిఫికేషన్ పీడిఎఫ్ మీకు కావాలి అనుకుంటే మాత్రం కమెంట్ సెక్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ అయితే పెడతాను. టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అయిపోండి. అఫీషియల్ నోటిఫికేషన్ పీడిఎఫ్ కూడా మీకైతే అందులో అవైలబుల్గా ఉంటుంది కాబట్టి మీరైతే మళ్ళీ ఒకసారి పీడిఎఫ్ని అయితే నోటిఫికేషన్ అయితే మీరైతే మళ్ళీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవచ్చు. సో మీరు క్రాస్ చెక్ చేసుకుంటే మీకైతే పూర్తి వివరాలు అయితే మళ్ళీ క్లారిటీ అయితే అర్థమవుతుంది. సో మీ ఇంకా లేట్ చేయకుండా అయితే మనం అయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే మనం చూసుకుంటా ఎక్స్ప్లెయిన్ అయితే చేద్దాం. సో దీనికి సంబంధించి అయితే నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఇలాంటి మరెన్నో జెన్యూన్ జాబ్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో వీడియోని అయితే లైక్ చేయండి. సో మనమైతే దీనికి సంబంధించి అఫీషియల్ నోటిఫికేషన్ అయితే ఓపెన్ చేస్తూ నేనైతే క్లారిటీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూడండి. సో చూడండి, దీనికి సంబంధించి అఫీషియల్ నోటిఫికేషన్ పీడిఎఫ్ ఇది Ministry of Railway Govt of India నుంచి అయితే రావడం జరిగింది. RITES అనే సంస్థ నుంచి అయితే రావడం జరిగింది. ఈ సంస్థ చూసుకున్నట్లయితే Govt of India railway department సంబంధించిన సంస్థ ఇది. సో దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే కమెన్స్మెంట్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్ చూసుకున్నట్లయితే 14/10/2025 అయితే స్టార్ట్ అయ్యింది. అండ్ లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే 12/11/2025, అంటే నవంబర్ 11 వరకు అయితే మీరైతే మీ అప్లై అయితే చేసుకోవచ్చు, ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. దీనికి సంబంధించి ఒకే ఒక చిన్న రిటర్న్ టెస్ట్ అయితే ఉంటుంది. ఈ రిటర్న్ టెస్ట్ అయితే మీరు రాస్తే సరిపోతుంది. సో మీకు మంచి క్వాలిఫికేషన్ మార్క్స్ వస్తే మాత్రం మీరైతే జాబ్కి అయితే సెలెక్ట్ అయితే అవుతారు. సో దీనికి సంబంధించి జాబ్ లొకేషన్స్, వేకెన్సీస్ ఎక్కడెక్కడ ఉన్నాయని అయితే మెన్షన్ అయితే చేశారు. నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్. అంటే సౌత్లో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా జాబ్ లొకేషన్స్ అయితే ఉన్నాయి. సో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాళ్ళైతే కంపల్సరీ మీరైతే అప్లై అయితే చేసుకోండి. సో కంపల్సరీ, ఎందుకంటే దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కాబట్టి మీ యొక్క సొంత జిల్లాలో, సొంత స్టేట్లో మీరైతే జాబ్ అయితే చేసుకోవచ్చు. కాబట్టి అప్లై అయితే చేయండి, నెగ్లెక్ట్ అయితే చేయకండి. దీనికి సంబంధించి అయితే దాదాపు 600 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. 600 వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి మీరైతే అప్లై అయితే చేయండి. దీనికి సంబంధించి వేకెన్సీస్, అదేవిధంగా డిసిప్లిన్ వైజ్గా మీరైతే ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, దీనికి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏందని మనమైతే చూసుకుందాం. సివిల్ సంబంధించిన డిసిప్లిన్ చూసుకున్నట్లయితే సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ సివిల్, దీనికి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే full time diploma in civil engineer. So full time diploma in civil engineer చేస్తే సరిపోతుంది. అండ్ మినిమం ఎక్స్పీరియన్స్ అయితే కంపల్సరీ 2 ఇయర్స్ వరకు అయితే ఎక్స్పీరియన్స్ అయితే మీకైతే కావాల్సి ఉంటుంది. సో క్యాస్ట్ వైజ్గా అయితే ఎన్ని పోస్ట్ అయితే రిజర్వ్ చేశారో క్యాస్ట్ వైజ్గా మీరైతే చూసుకోవచ్చు. అదేవిధంగా ఎలక్ట్రికల్కి సంబంధించి డిసిప్లిన్లో చూసుకున్నట్లయితే senior technical assistant electrical, full time diploma in electrical and electronics engineering. So ఇదైతే మీరు చేస్తే సరిపోతుంది. ఎక్స్పీరియన్స్ 2 ఇయర్స్ అనేది కావాల్సి ఉంటుంది. మీరైతే క్యాస్ట్ వైజ్గా అయితే చూసుకోవచ్చు ఎన్ని పోస్టులు ఉన్నాయనేసి. అండ్ ఎస్ఎన్టీ Senior technical assistant. And దీనికి సంబంధించి full time diploma in engineering and instrumentation, instrumentation and control, electronics and instrumentation, electrical and instrumentation, electronics and electrical and electronics. So దీనికి సంబంధించి అయితే క్వాలిఫికేషన్ ఇది ఉన్నది. And experience in relevant field of engineering. So దీనికి సంబంధించి అయితే క్వాలిఫికేషన్ అండ్ ఎక్స్పీరియన్స్ చూసుకున్నట్లయితే 2 ఇయర్స్ అనేది కంపల్సరీ రిలవెంట్ ఫీల్డ్లో మీరైతే చేసి అయితే ఉండాలి, 2 years experience. And caste వైజ్గా పోస్టులు అయితే చూసుకోండి. మెకానికల్ సంబంధించిన పోస్టులు చూసుకున్నట్లయితే మెకానికల్ సంబంధించిన డిసిప్లైన్లో senior technical assistant mechanical, full time diploma in engineering in mechanical by production and also production and industrial manufacturing, mechanical and automobile discipline. So ఇందులో ఏ డిప్లొమా చేసినా సరే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ చూసుకున్నట్లయితే 2 ఇయర్స్ అనేది కావాల్సి ఉంటుంది. రిలవెంట్ ఫీల్డ్లో మీరైతే ఎక్స్పీరియన్స్ చేసి ఉండాల్సి ఉంటుంది. క్యాస్ట్ వైజ్గా అయితే మీరైతే చూసుకోండి ఎన్ని జాబ్స్ ఉన్నాయనేసి. అండ్ మెటాలర్జీ, సో మెటలార్జీ చూసుకున్నట్లయితే full time diploma in metallurgy చూసుకున్న ఇంజనీరింగ్ అయితే చేసి ఉండాల్సి ఉంటుంది. అండ్ ఎక్స్పీరియన్స్ 2 ఇయర్స్ అయితే కావాల్సి ఉంటుంది. అండ్ క్యాస్ట్ వైజ్గా పోస్టులు అయితే చూసుకోండి. కెమికల్ చూసుకున్నట్లయితే full time diploma in chemical, petrochemical and technology, petrochemical technology, plastic engineering and technology, food and textile, leather technology. Experience, education qualification ఇది. అండ్ ఎక్స్పీరియన్స్ 2 ఇయర్స్ అనేది రెలవెంట్ ఫీల్డ్లో మీకు ఎక్స్పీరియన్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. కెమిస్ట్రీ చూసుకున్నట్లయితే full time BSc in chemistry, education qualification ఇది. అండ్ ఎక్స్పీరియన్స్ 2 ఇయర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో క్యాస్ట్ వైజ్గా అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఎక్స్పీరియన్స్ ప్రతి ఒక్కటైతే నేనైతే ఇందులో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో నోటిఫికేషన్ పీడిఎఫ్ అయితే మన టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది, మీరైతే జాయిన్ అయిపోండి. మీరు కూడా క్లారిటీ అయితే చూసుకోవచ్చు ఏ క్యాస్ట్కి ఎన్ని పోస్టులు ఉన్నాయనేసి. అండ్ దీనికి సంబంధించి అయితే ఇంకా మనం మాట్లాడుకున్నట్లయితే 24 వేకెన్సీస్ అనేది పీడబ్ల్యూడి వాళ్ళకైతే, ఎవరైతే బెంచ్ మార్క్ డిసబిలిటీ పర్సన్స్ ఉంటారో వాళ్ళకైతే 24 వేకెన్సీస్ అయితే రిజర్వ్డ్ అయితే చేసి ఉంచారు. అండ్ దీనికి సంబంధించి ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే 40 అయితే ఏజ్ లిమిట్ అయితే పెట్టారు. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే మినిమం ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది కాబట్టి సో 40 కంటే కూడా ఎక్కువ అయితే ఏజ్ ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు ఎస్సీ ఎస్టీ వాళ్ళు. అండ్ దీనికి సంబంధించి ఇంకా మనం ఇన్ డీటెయిల్గా అయితే చూసుకుందాం. అండ్ ఇంకా దీనికి సంబంధించి ప్రతి ఒక్కటైతే చూసుకుందాం మనం. సో సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే ఫేజ్ 1లో ఒక రిటన్ టెస్ట్ అయితే పెడతారు. రిటన్ టెస్ట్ చూసుకున్నట్లయితే 125 objective multiple choice questions అయితే ఉంటాయి. 2.5 hours అయితే టైం అయితే ఉంటుంది. సో నో నెగిటివ్ మార్క్స్, అంటే ఎలాంటి నెగిటివ్ మార్క్స్ అయితే ఉండవు మీ రాంగ్ ఆన్సర్స్కి అయితే. అండ్ దీంట్లో ఎవరైతే మంచి స్కోర్ అయితే చేస్తారో వాళ్ళనైతే సెలెక్ట్ అయితే చేస్తారు. Based on the result written test select చేసి వాళ్ళ యొక్క డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది చేస్తారు ఫేజ్ 2లో. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేసి మీకైతే జాబ్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మీరు ఆన్లైన్లో అప్లికేషన్ చేసే టైంలో మీరు ఏమేమైతే దీనికి సంబంధించి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అనేది మీరైతే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించి కూడా నేను క్లారిటీ అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను, మీరైతే చూడండి. అండ్ రెమ్యునరేషన్ చూసుకున్నట్లయితే, ఈ జాబ్కి సంబంధించి శాలరీస్ చూసుకున్నట్లయితే సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ 29,735 రూపీస్, అంటే ఆల్మోస్ట్ 30,000 అయితే మీకైతే శాలరీ అయితే ఉండబోతుంది. 3,56,819 రూపీస్ అయితే పర్ ఇయర్ అయితే మీకైతే ఉండబోతుంది LPA. And online application fee చూసుకున్నట్లయితే ఓబీసీ వాళ్ళకైతే 300 రూపీస్ అయితే ఉంది with taxes. And EWS and SC, ST, PWD candidates వాళ్ళకైతే 100 ప్లస్ ట్యాక్సెస్ అయితే ఉండబోతుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరైతే ఈ హెల్ప్ లైన్ సంబంధించిన నెంబర్స్కి అయితే కాల్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఈమెయిల్స్ కూడా మీరైతే మెసేజ్ అయితే చేసుకోవచ్చు. అండ్ దీనికి సంబంధించి ఎలా అప్లై చేయాలి, అఫీషియల్ వెబ్సైట్ ఇక్కడ వాళ్ళైతే మెన్షన్ అయితే చేశారు. ఈ అఫీషియల్ వెబ్సైట్కి అయితే మీరు వెళ్ళాల్సి ఉంటుంది, రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకున్నాక మీరైతే అప్లై చేయాల్సి ఉంటుంది. అప్లై చేసిన ప్రతి ఒక్క డీటెయిల్స్ అనేది మీరైతే ఫిలప్ చేసి ఇప్పుడు చెప్పిన డాక్యుమెంట్స్, అంటే ఇప్పుడు ఇందులో మెన్షన్ చేసిన ప్రతి ఒక్క డాక్యుమెంట్స్ అయితే మీరైతే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. లైక్ హై స్కూల్ సర్టిఫికేట్ కానీ, proof of date of birth, అదేవిధంగా అకాడమిక్ సంబంధించి ప్రొఫెషనల్ సంబంధించి క్వాలిఫికేషన్ కానీ, మార్క్ షీట్స్ కానీ, అదేవిధంగా దీనికి సంబంధించి మీ క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాన్ కార్డ్ కానీ, ప్రతి ఒక్క డాక్యుమెంట్స్ అనేది మీరైతే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. డ్యూరింగ్ అప్లికేషన్ సమయంలో, అప్లై చేసే సమయంలో మీరు ప్రతి ఒక్క డాక్యుమెంట్స్ అనేది అప్లై చేయాల్సి ఉంటుంది. అండ్ దీనికి సంబంధించి ఇంకా మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే ఈ యొక్క పీడిఎఫ్లో అయితే ఉంది. సో ఎగ్జామ్ డేట్ చూసుకున్నట్లయితే 23/11/2025. So 23/11/2025 November 11. So మీకు నవంబర్ 23కి అయితే మీకైతే సండే రోజున ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకైతే హైదరాబాద్ సెంటర్ అయితే ఉంది. సో తెలంగాణ వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు హైదరాబాద్ సెంటర్ కూడా పెట్టుకొని మీరైతే జాబ్ అయితే ఎగ్జామ్ అయితే రాసుకోవచ్చు. ఏ ఏ సెంటర్ అయినా కూడా మీరైతే పెట్టుకోవచ్చు. కాకపోతే మీకు దగ్గరలో ఉన్న సెంటర్ చూసుకున్నట్లయితే తెలంగాణ వాళ్ళకైతే హైదరాబాద్ అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా హైదరాబాద్ పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. మీ యొక్క నచ్చిన సెంటర్ అయితే మీరైతే పెట్టుకోవచ్చు. సో దీనికి సంబంధించి సెంటర్ కూడా అయితే పెట్టారు. అండ్ దీనికి సంబంధించి ఎడ్యుకేషన్, దీనికి సంబంధించి సిలబస్ అయితే చూసుకుందాం. ఫస్ట్ 125 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ 35 క్వశ్చన్స్ ఉంటాయి. డాటా ఇంటర్ప్రిటేషన్ 35 క్వశ్చన్స్ ఉంటాయి. లాజికల్ రీజనింగ్ 35 క్వశ్చన్స్ ఉంటాయి. Basic awareness, general knowledge 20 questions అయితే ఉంటాయి. సో దీనికి సంబంధించి ఇవి బేసిక్ సిలబస్ అన్నమాట. ఈ ఎగ్జామ్స్ మీరు మంచి మార్కులు రావాలి అనుకుంటే మాత్రం ఇందులో మెన్షన్ చేసిన ప్రతి ఒక్క సిలబస్ అనేది మీరైతే చదవాల్సి ఉంటుంది. సో ఇది ఈ జాబ్కి సంబంధించి ఎంటైర్ డీటెయిల్స్ అన్నమాట. మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. నేను వెంటనే రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. సో ఇలాంటి మరెన్నో జెన్యూన్ జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకన్ అయితే కంపల్సరీ యాక్టివేట్ అయితే చేసుకోండి. ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన టెలిగ్రామ్ ఛానల్ అయితే కంపల్సరీ జాయిన్ అయిపోండి. టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయిపోయిన వెంటనే దీనికి సంబంధించి అఫీషియల్ నోటిఫికేషన్ పీడిఎఫ్ అయితే అందులో అయితే అవైలబుల్గా ఉంటుంది. కాబట్టి మీరు ఒకసారి అప్లై చేసే టైంలో కంపల్సరీ క్రాస్ చెక్ చేసుకోండి. ప్రతి ఒక్క డీటెయిల్స్ అనేది మీకైతే క్లారిటీ అయితే అర్థమవుతుంది మీరు ఒకసారి పీడిఎఫ్ కనుక చూస్తే. సో ఇలాంటి మరెన్నో జెన్యూన్ జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.